మీరు పాడిన నందికొండ పాట అనేది చాలా విమర్శలను ఎదుర్కొంది. మరి ఆ పాట అసలు ఎందుకు పాడాల్సి వచ్చింది?
అంటే ఫస్ట్ టైం స్టూడియోకి పోవడం కదా, మనకు తెలియదు కదా పాడడం. ఈ పాట పాడితే నాకు అవకాశాలు వస్తాయేమో, ఫస్ట్ పెద్ద ఛానల్ కదా ఎట్లుంటుందో అనేసి పాడిన.
అంటే తెలిసి పాడారు,
అంటే తెలిసి పాడలే, లిరిక్స్ అట్లుంటాయని ఎవరు కూడా తెలుసుకొని అట్లా పాడరు.
చెప్పారా ముందే?
మనకి అవన్నీ ఏం చెప్పలేదు అక్కడ. రాయడం వరకు వాళ్ళు సేకరణ సాంగ్ కాబట్టి సేకరణ నేను ఇచ్చిన అక్కడ ఇస్తే వాళ్ళు రాయడం అట్లా రాసిరు.
ఇప్పుడు మీరు పాడే పాటలు చాలా వరకు అసభ్యకరంగా ఉన్నాయి, మంచి మంచి పాటలు పాడండి అని జనాల నుంచి వస్తున్న కామెంట్స్కి మీ సమాధానం ఏంటి?
ప్రతి ఒక్కరు అన్నారు చాలామంది. ఇప్పుడు నందికొండ సాంగ్ వల్ల అయితే చాలామంది కామెంట్లు పెట్టారు, విమర్శలు ఎదుర్కొన్న అన్ని. కానీ ఇచ్చింది మాత్రం అదే లైఫ్, తిట్లు తిన్నది కూడా దానివల్లనే. ఇప్పుడు పాటలకి ఏం పెడతలేరు, మంచిగానే బాగున్నాయి నీ పాటలని ప్రతి ఒక్కరు ఇప్పుడు మంచిగా కామెంట్లు బాగా రాస్తారు.
ఇప్పుడు మీరు పాడిన నందికొండ పాట విమర్శలను ఎదుర్కొన్నప్పటికీ మీకు మంచి అవకాశాలని జీవితాన్ని ఇచ్చిందని అంటున్నారు, ఏ విధంగా?
అంటే ఇప్పుడు దానివల్లనే వాయిస్ మంచిగా ఉండడం కానీ, పబ్లిక్ నేను గుర్తుపట్టడం కానీ, నన్ను చాలా వరకు అయితే ఆ పాట వల్లనే గుర్తుపట్టారు. ప్రతి వాళ్ళు నన్ను నందికొండ సాంగ్ అంటేనే చూస్తారు అక్కడ.
ఎస్ ఎస్, ఒకసారి మరి వినిపిస్తారా పాట?
నందికొండ నా మూన చూసుకో, అరే ఉన్న కాడికంత నాది దోసుకో, బండ మీద కుండుంది కాసుకో, నా ఎద మీద సెండుంది ఆడుకో, అరే లాబలీబ లాబలీబ కాల నడుమ కళ్ళు కుండ కింద చూడు రోకలు బండ, దంచు దంచు దంతు దంచిన కాడ ఉంచాయ్, దంచు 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 దంచిన కాడ ఉంచు, నందికొండ నా మూన చూసుకో, అరే ఉన్న కాడికంత నాది దోసుకో.